కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా అలా స్కూల్కి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా బాబీ అయితే చాలా దీర్ఘంగా ఆలోచిస్తాడు. దాంతో కైలా అయితే ఏంట్రా డాషు ఇంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మకి నేనంటే ఎక్కువ ఇష్టమా, సన్నీ అంటే ఎక్కువ ఇష్టమా, నా మీద సన్నీయే కదా తనకి చాలా ఇష్టం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి కైలా అయితే అదేంట్రా అదేం ప్రశ్నరా డాషు, నువ్వంటే మీ అమ్మకి ప్రాణం, అలాంటిది నువ్వు అలా అనుకుంటున్నావేంట్రా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాబీ అయితే లేదు కైలా, నాకెందుకో సన్నీయే ఇష్టమని అనిపిస్తుంది అని చెప్పి అలా వాళ్ళిద్దరూ నడుచుకొని స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇంతలో రెస్టారెంట్లో అయితే సన్నీ, ఇంద్ర, స్వర వీళ్ళు ముగ్గురు కూడా డ్రింక్ తాగుతూ ఉంటారు. తాగుతూ ఉండగా ఒక్కసారిగా సన్నీ పలమారుతాడు. పలమారటంతో స్వర సన్నీ దగ్గరకు వెళ్ళి నెత్తిన ఇలా రుద్దుతూ ఏం కాదు సన్నీ స్లోగా తాగు అంటూ దగ్గరుండి తాగిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా బాబీ దూరం నుండి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మా అమ్మ చూసావా సన్నీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నదో అని చెప్పి కైలాకి చూపిస్తాడు. అది చూసి కైలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందుకే మా అమ్మకు నా మీద ప్రేమ లేదు, సన్నీ అంటేనే ఎక్కువ ప్రేమ అని చెప్పి బాబీ అంటాడు. ఇక స్వర సన్నీకి ఏం కాకుండా దగ్గరుండి జ్యూస్ తాగిస్తూ జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర చాలా సంతోషిస్తాడు. ఇక బాబీ అయితే మా అమ్మకు నాకన్నా సన్నీయే ఎక్కువ ఇష్టం అని చెప్పి కైలాతో చెప్పి బాధపడతాడు. Please subscribe our channel.